హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మీ అందరికీ నేను ఇంట్లో ఉన్న పూజ సామాన్లని నీట్గా చేయి నొప్పి పెట్టకుండా ఎలా క్లీన్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మరి చాలా ఈజీ అండి. ఇంట్లోనే మనం ఎలాంటి కెమికల్స్ మనం వాడకుండా చక్కగా దీంట్లో మన దగ్గర ఉన్న సామాన్లతోనే చక్కగా నీట్గా క్లీన్ చేస్తున్నానండి. నేనైతే చా దాదాపుగా నేను పూ ఊరికి వెళ్ళి వచ్చానండి. చాలా డేస్ అయిపోయింది పూజ చేయక, టెన్ డేస్ పైగా అయిపోయింది. ఇవి చూడండి ఎలా అయిపోయాయో, చాలా నల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చూడండి ఎంత నీట్గా క్లీన్ చేస్తున్నాను చూపిస్తాను చూడండి. ఈ ఒక స్టీల్ గిన్నెలో వాటర్ తీసుకోండి. ఇలా మనకి మీకు సామాన్లను బట్టి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ని తీసేసుకోండి. తీసేసిన తర్వాత దీంట్లో కొంచెం కల్లుప్పు, రాళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళుప్పుని కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. మీ దగ్గర కొంచెం లెమన్ ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇంట్లో చింతపండు ఉంటుంది కదా, చింతపండుని కూడా కొంచెం వేసుకోండి. అంటే మీ దగ్గర ఉన్న సామాన్లు ఎన్ని అయితే ఉన్నాయో అంత వేసేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి మొత్తం కూడా చేయి పెట్టి ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మన చేయికి హాని చేసే ఎలాంటి కెమికల్స్ నేనైతే యూజ్ చేయట్లేదండి. ఓన్లీ ఇంట్లో ఉన్న చింతపండు, అలాగే షాంపూ, కళ్ళుప్పు ఉంటుంది కదా, దాంతోనే నేను ఈ ఇత్తడి సామాన్లు అయితే వే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇందులో నేను క్లినిక్ షాంపూ తీసుకున్నాను. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా పర్వాలేదండి. షాంపూని తీసేసుకొని దీంట్లో కొంచెం యాడ్ చేసుకోండి. ఒక ప్యాకెట్ అయినా వేసేసుకోవచ్చు. ఎక్కువ సామాన్లు ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ ఉంటే తక్కువ వేసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో ఇలా మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క సామాను ఉంటుంది కదా, పూజా సామాను, అదంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. చూసారా, ఇలా మొత్తం కూడా వేసేసుకోండి. ఫ్రెండ్స్, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా చూస్తేనే వీడియో అనేది అయితే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేషన్లో పెట్టుకోండి. ఇలా మొత్తం అంతా వేసిన తర్వాత ఇలా మొత్తం చూడండి, చెంబు కూడా ఇందులో పెట్టేసాను. మొత్తం అంతా కూడా పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ ప్లేట్ ఉంటుంది కదా, ఈ ప్లేట్ పక్కన మొత్తం అంతా నిండుగా రావాలి. చూడండి, అందులో పెట్టగానే మనకి రిజల్ట్ అనేది ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. చాలా తెల్లగా వచ్చేస్తాయండి. ఈ విధంగా పెట్టేసేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ప్లేట్ ఏంటంటే మనకు అందులో పట్టదు కదా, చూడండి ఎంత నల్లగా ఉందో ప్లేట్. ఈ ప్లేట్ ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. వెనక్కి తిప్పి ఇలా పెట్టేసేసుకొని దీన్ని గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. ఇలా గ్యాస్ మీద పెట్టేసుకున్న తర్వాత ఒక బాగా బాగా మరిగి ఒక పొంగు వచ్చేంత వరకు కూడా మనం ఇలా గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఇలా ఉంచితే మనకి ఏంటంటే ప్లేట్ పెట్టాం కదా, ఈ ప్లేట్ అనేది ఏంటంటే మనకి ఆవిరికి ఆ వాటర్ అనేవి ఇట్లా పైకి వస్తాయి అన్నమాట. పైకి వచ్చి ఆ ప్లేట్కి ఉన్నదంతా కూడా చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ అందుకని చెప్పేసి ఈ ప్లేట్ని అయితే ఇలా వెనక్కి తిరిపి పెట్టేశాను, అంటే బోర్లా పెట్టేశాను అనమాట. అది మరిగేటప్పుడు మనకి ఏంటంటే వాటర్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి, అదిగోండి ఆ ప్లేట్ దగ్గరకు వచ్చేస్తుంది కదా, అదంతా కూడా చక్కగా వచ్చేసి ప్లేట్ అనేది చాలా తెల్లగా వచ్చేస్తుంది. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం తెల్ల తెల్లగా వచ్చేసింది. ఒకసారి మనం దాన్ని ఒకసారి వాష్ చేసుకున్నాం అనుకోండి చాలా తెల్లగా కూడా వచ్చేస్తుంది అనమాట. చూసారా రాగి చెంబు ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇలా ఈ విధంగా మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి తెల్లగా వచ్చేసినాయి చూసారా. ఒక్కసారి మనం బయటికి తీసాక చక్కగా వాటర్లో కడుక్కున్నామంటే చేతులతో అసలు రుద్దే పనే లేదండి, అంత తెల్లగా వచ్చాయన్నమాట. ఇప్పుడు ఇలా మరిగిన దాన్ని చూడండి దింపి చూపిస్తాను మీకు. ఇలా మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందకి దింపేస్తున్నాను చూడండి. చాలా తెల్లగా అంటే చాలా తెల్లగా వచ్చాయండి. ఇదిగోండి చూసారా, చాలా తెల్లగా వచ్చేసాయి అన్నమాట. చక్కగా నీట్గా ఈ విధంగా వన్ వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకోవాలన్నమాట. చాలా జాగ్రత్తగా తీయాలండి, వేడి నీళ్ళు కదా. ఇలా తీసేసుకోవాలి. చూడండి ఎంత తెల్లగా వచ్చినాయి, అస్సలు రుద్దే పని లేదండి. ఒక్కసారి మనం బయటికి తీసిన తర్వాత ఒక్కసారి వాటర్లో కడిగేసుకుంటే మనకంతా చాలా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. అలా మొత్తం కూడా బయటికి తీసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ అదే వాటర్లో వేసుకొని ఐదు పది నిమిషాలు అందులోనే ఉంచేసుకోవాలి. తర్వాత ఇలా ఒక బేషన్లో వాటర్ తీసుకొని వాటర్లో చూసారా ఈ విధంగా మొత్తం కూడా అన్నీ వేసేసుకొని వాష్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చూడండి ఎంత తెల్లగా వచ్చేసాయో. నాకైతే ఎమర్జెన్సీలో నేనైతే ఈ విధంగానే చేసుకుంటానండి ఎప్పుడన్నా పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు. దాదాపుగా నేనైతే పూజ చేయక టెన్ డేస్ అయిపోయిందండి. అందుకోసం ఇవన్నీ చాలా నల్లగా వచ్చేసాయని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను ఎమర్జెన్సీలో. మీరు కూడా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తాయి. ఇంట్లో ఉండే కెమికల్స్, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉండే సామాన్లతోటే చక్కగా మనం ఇలా నీట్గా ఇంట్లో ఉన్న పూజ సామాన్లను అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ కదండి, చాలా తెల్లగా వచ్చేసాయి. ఇలా మొత్తం ఒకసారి ఇలా గంట తీసుకొని చక్కగా గరిటెలతో చక్కగా ఇలా ఏమైనా ఉన్నా సరే మనకి నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా అయితే మొత్తం ఇక ప్లేట్ వేసాను అనమాట. అందులో మళ్ళీ అదే వాటర్లో ప్లేట్ వేసాను చూసారా. ఆ ప్లేట్ కూడా చక్కగా నీట్గా క్లీన్ అయిపోయింది అనమాట. చూసారా, అస్సలు రుద్దే పని లేకుండా చాలా నీట్గా వచ్చేసింది. ఒక్కొక్కసారి మనం ప్లేట్ ఏంటంటే లోపల అన్నీ పెడతాం కాబట్టి ఇక్కడ అన్నీ కూడా లోపల కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంటుంది. దాన్ని ఏదైనా ఒక చిన్న బ్రష్ తీసేసుకొని ఆ బ్రష్తో చక్కగా నీట్గా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. సైడ్లు ఎమ్మటి చూడండి, ఇప్పుడు చూ చేసి చూపిస్తాను. ఆ సైడ్లు ఎమ్మటి చాలా నల్లగా ఉంది కదా, ఇలా దానికి ఏమి కూడా రాయాల్సిన అవసరం లేదండి. ఒకసారి బ్రష్ తీసుకుంటే ఏంటంటే దాంట్లో ఆ గడుల్లోకి అనేది అనేది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసేసుకుంటే చక్కగా మనకి నీట్గా అయిపోద్ది అనమాట. ఈ విధంగా అయితే చూడండి ఎంత బాగుందో, ఎంత తెల్లగా వచ్చిందో. నేను అసలు ఎక్కువ రుద్దే పని కూడా లేదండి. ఈ ప్రాసెస్ అంతా నాకు ఒక టెన్ మినిట్స్ పట్టింది అనమాట, అంతే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఈ విధంగానే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. చక్కగా మనకి ఇలా పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూసారా ఎంత తెల్లగా వచ్చింది చూసారా. ఇవన్నీ కూడా చక్కగా ఒక టెన్ టెన్ మినిట్స్ కూడా అవసరం లేదండి, ఒక ఐదు నిమిషాలు మరిగితే సరిపోతుంది అనమాట. చక్కగా మనకి తేటగా వచ్చేస్తాయి. ఎందుకంటే దీంట్లో మనం చింతపండు అలాగే షాంపూ ఏదన్నా జిడ్డున్నా పోవడం కోసం నేను షాంపూని యూజ్ చేశాను అనమాట. చక్కగా షాంపూ అలాగే మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా పర్వాలేదు యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర క్లినిక్ ప్లస్ ఉంది కాబట్టి నేను క్లినిక్ ప్లస్నే యూస్ చేశానండి. చక్కగా మీరైతే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. మీ ముందే అన్నీ తీసి వాటర్లో నుంచి తీసాను. నేను ఎక్కడ కూడా చేయి పెట్టి రుద్దడం కానీ అలా ఏమీ చేయలేదండి. వాటంతట అవే చాలా తెల్లగా వచ్చేసాయి అన్నమాట. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే నెక్స్ట్ టైం ఇలాగే ట్రై చేయండి. చాలా ఈజీ, సింపుల్గా మనం ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. నచ్చితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. చూసారుగా ఎంత తెల్లగా వచ్చాయో.